హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Harshika creations. ఇవాళ వీడియోలో నేను medikar shampoo గురించి వచ్చిన కామెంట్స్కి రిప్లై ఇవ్వబోతున్నాను. మీ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేయబోతున్నాను. లాస్ట్ ఇయర్ ఎప్పుడో నేను పెట్టిన medikar shampooకి మంచి రెస్పాన్స్ వచ్చింది, 1 lakh views వరకు వచ్చాయి. అలానే కామెంట్స్ అయితే స్టిల్ ఇప్పటికీ కూడా కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేనైతే రిప్లై ఇస్తూనే ఉన్నాను. అయినా మళ్ళీ అదే కామెంట్ రిపీట్గా అడగడం, ఇంకా ఇంకా కామెంట్స్ రావడం అలా జరుగుతుంది. ప్రతి కామెంట్ అయితే అందరూ చూడరు కదా, సో ఇలా వీడియో చూసేస్తే మీకు క్లియర్గా ఉంటుంది. ఇలా వీడియో చేసి పెట్టడం వల్ల మీరు ఈ వీడియోలోనే మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుంటారు medikar shampoo గురించి అని అనిపించి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. medikar shampoo గురించి మీ అందరికీ ఆల్రెడీ వీడియో చూసిన వాళ్ళందరికీ క్లియర్గా అర్థమై ఉంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా పేలుంటే కనుక medikar shampoo వాడితే పేలు అనేవి పోతాయి, ఈపులు కూడా పోతాయండి. అది ఎలా వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అని చెప్పేసి నేనైతే వీడియో అయితే చేశాను. ఆల్రెడీ వీడియో ఉంది, అందులో చూసి తెలుసుకోండి. ఇంకా డౌట్స్ అడిగిన వాళ్ళకి రిప్లై అయితే ఇవ్వబోతున్నాను. ఆల్రెడీ ఇచ్చానని చెప్పాను కదా, ఈ వీడియోలో మీకు క్లియర్గా ఉంటుందని ఇస్తున్నాను తప్ప వేరేం లేదు. ఒక కామెంట్ ఏమి రాశారంటే, medikar shampoo మీరు ఎక్కడ తీసుకున్నారు అని అడిగారు. medikar shampoo నేనైతే ఆన్లైన్లో తీసుకున్నానండి. ఫ్లిప్కార్ట్లో అయితే నేను medikar shampoo last year అయితే తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇంకో కామెంట్ వచ్చేసి, మేము బేబీకి ఫీడింగ్ ఇస్తున్నాము, మరి మేము వాడొచ్చా అని అడిగారు. వాడొచ్చండి. అలానే ఇంకో కామెంట్ ఏంటి అంటే, నూనె పెట్టిన తలతోని అంటే ఆయిల్ పెట్టిన తల మీద రాయాలా, లేదంటే తల స్నానం చేయించిన తర్వాత మనము ఈ షాంపూ యూస్ చేయాలా అని చెప్పి అడిగారు. ఆయిల్ ఉన్న హెయిర్తోనే రాసేయచ్చండి, ఏం కాదు. ఇంకో కామెంట్ ఏం అడిగారంటే, ఇప్పుడు medikar shampoo use చేసిన తర్వాత ఈ షాంపూతోనే తల స్నానం చేయించాలా, లేదంటే వేరే ఇంకేదైనా షాంపూ యూస్ చేయాలా అని అడిగారు. వేరే ఏ షాంపూ అవసరం లేదండి, ఈ medikar షాంపూతోనే తల స్నానం చేయించండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇంకో కామెంట్ ఏం అడిగారు అంటే, నేను బేబీకి ఫీడింగ్ ఇస్తున్నాను, అలానే ప్రెగ్నెంట్ అని చెప్పి అడిగారు. నేను యూస్ చేయొచ్చా అని చెప్పి అడిగారు. యూస్ చేయొచ్చండి, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేయొచ్చు. నాకు వచ్చిన కామెంట్స్లో ఈ కామెంట్ అయితే చాలా రిపీట్ రిపీట్గా వచ్చింది. ఒక ముగ్గురు నలుగురు వరకు పెట్టారు. ఈ షాంపూ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉండవు కదా, జుట్టు రాలిపోవడం అలాంటివి ఏమైనా ఉంటాయా అని చెప్పి అడిగారు. జుట్టు రాలడం అలాంటివి ఏమీ ఉండవండి. ఒకసారి మీరు యూస్ చేసి అయితే చూడండి. మీకు ఏదైనా అనిపిస్తే, అంటే ఇలా జుట్టు రాలడం ఏదైనా మీకు ప్రాబ్లం ఏదైనా అనిపిస్తే షాంపూ వాడడం ఆపేసేయండి. అందరికీ షాంపూ అయితే పడుతుంది, మాకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మాకు షాంపూ పడింది, చక్కగా యూజ్ అయింది. మా పాపకు యూజ్ చేశాను నేను. మీరు ఒకసారి యూజ్ చేసిన తర్వాత మీరు ఆలోచించుకోండి వాడాలా వద్దా అని చెప్పేసి.
మ్యాక్సిమం అయితే ఎలాంటి ప్రాబ్లం రాదు, నేను చెప్తున్నాను కదా, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఇంకా నెక్స్ట్ కామెంట్ వచ్చేసి ఇంకొక సిస్టర్ ఏం కామెంట్ చేశారు అంటే, నేను డెలివరీ అయ్యి 40 డేస్ అయ్యింది, మరి నేను యూజ్ చేయొచ్చా అని చెప్పి కామెంట్ చేశారు. యూజ్ చేయొచ్చండి, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఎలాంటి డౌట్ అవసరం లేదు. మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది, మీరైతే వాడండి. కొంతమంది అయితే thank you అని, సూపర్ అని అట్లాంటి కామెంట్ చేశారు. వాటికి రిప్లైస్ ఏమి ఇవ్వం కాబట్టి వాటి గురించి నేను పెద్దగా మాట్లాడట్లేదు. అలానే Medikar shampoo వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. చూసి మంచిగా లైక్స్ ఇచ్చారు, మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు, చాలా డౌట్స్ అడిగారులేండి. ఆ డౌట్స్ కూడా హ్యాపీగానే ఉంది, ఎందుకంటే మనకు యూజ్ అయింది, అది మీకు కూడా యూజ్ అయితే బెటరే కదా అని చెప్పేసి వీడియో అయితే చేయడం అయితే జరిగిందనమాట. యాక్చువల్గా Medikar shampoo పెట్టినప్పుడు నేనేమనుకున్నానంటే అసలు ఈ వీడియో వెళ్తే బాగుండు, జనాల్లోకి వెళ్తే కొంచెం వెళ్తే ఎవరో ఒకరికి యూజ్ అవుద్ది కదా షాంపూ, మనకైతే యూజ్ అయింది కదా అని చెప్పి అనుకున్నాను. వీడియో పెట్టినప్పుడు ఒక 1 వీక్ అలానే 2 వీక్స్ వరకు అస్సలు వ్యూస్ అయితే అస్సలు లేవండి. ఒక 100 200 ఉన్నాయి అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు కానీ అస్సలు లేవు. ఇంకా అనుకున్నా అబ్బా వీడియో చేసి వేస్ట్ అయినట్టుంది, అసలు వెళ్ళట్లేదు, అసలు ఏమైంది వ్యూసే రావట్లేదు, నలుగురికి తెలిస్తే యూజ్ అవుతుంది కదా షాంపూ, మనకి బాగా పనిచేసింది కదా అని చెప్పి అనుకున్నాను. అలా ఒక 1 మంత్ 2 మంత్స్ అనుకుంటా, నెల 2 నెలల తర్వాత వీడియో బీభత్సంగా వైరల్ అయిపోయిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మా వీడియోలు నచ్చితే లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ అవ్వండి, అలానే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పటికీ 2.5 ఇయర్స్ పైనే అయింది, మరి ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. అందుట్లోనూ నా మిస్టేక్స్ కూడా ఉన్నాయిలేండి. వీడియోస్ అనేవి నేను సరిగా చేయడానికి కుదరట్లేదు, ఎందుకంటే మాకు ఇంకొక కిచెన్ ఛానల్ ఉంది, అది మెయింటైన్ చేసుకొని ఈ ఛానల్ మెయింటైన్ చేయడం వల్ల కొంచెం టైం అనేది కుదరట్లేదు. సో సపోర్ట్ చేయండి, మీరందరూ సపోర్ట్ చేస్తే ఛానల్ మానిటైజేషన్ కూడా అవుతుంది. ఇంకా మంచి మంచి వీడియోలు కూడా చేస్తాను మీకు యూజ్ అయ్యేలాగా. సరేనండి, ఇదండి ఇవాళ వీడియో అయితే. Thank you so much for watching.